Hi friends, మీరు ఆధార్ కార్డు కాపీ ఐడి ప్రూఫ్గా ఇస్తున్నారా? అయితే ఈ ఐదు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, డేట్ ఆఫ్ బర్త్ కనిపించకుండా మాస్క్ వేసి ఇవ్వండి. ఇలా ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ చాలా చోట్ల పాస్వర్డ్ రికవరీ కోసం లేదా పాస్వర్డ్గా కూడా వాడుతుంటారు. అందుకని డేట్ ఆఫ్ బర్త్ రహస్యంగా ఉంచటం మంచిది. రెండు, హోటల్స్ లాంటి చోట్ల ఐడి ప్రూఫ్గా ఇచ్చేటప్పుడు కుడివైపున నాలుగు అంకెలు మాత్రమే కనిపించే మాస్క్డ్ ఆధార్ కార్డు కాపీ ఇవ్వండి. ఇది మై ఆధార్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా కొన్ని అంకెలు కనిపించకుండా పెన్నుతో మాస్క్ చేసి ఇవ్వండి. మూడు, ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డే ఎందుకు? డ్రైవింగ్ లైసెన్స్, ఓటర్ ఐడి ఇలా చాలా ఉన్నాయి. ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డు తప్పనిసరి అయితే తప్ప ఇవ్వకండి. నాలుగు, ఐడి ప్రూఫ్గా ఏ డాక్యుమెంట్ ఇచ్చినా ఆ డాక్యుమెంట్ మీద స్పెసిఫిక్గా ఎవరికి ఇస్తున్నారో మెన్షన్ చేసి డేట్ వేసి ఇవ్వండి. భవిష్యత్తులో మిస్యూటిలైజ్ అయితే సులభంగా గుర్తించటానికి వీలవుతుంది. ఐదు, ఆధార్ బయోమెట్రిక్ అథెంటికేషన్కు లాక్ వేయండి. బయోమెట్రిక్ అథెంటికేషన్ అందరికీ అవసరం ఉండదు. లాక్ వేయటం, తీయటం చాలా సులభం. ముప్పు ఏ రూపంలోనైనా రావచ్చు. జాగ్రత్తలు తీసుకోవటమే మన పని. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు. విలువైన ఈ సమాచారం మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you. Bye bye.